నాకు విజయం చేకూరేటట్టు ఆశీర్వదించు స్వామి. ఇంకా చాలా విషయాలు నీతో చెప్పుకోవాలి, కానీ చీకటి పడిపోయింది. నా ట్రబుల్ నీకు తెలుసుగా. వస్తా.
బాబు, హారతి కళ్ళకద్దుకుని వెళ్ళు బాబు, బాబా అనుగ్రహిస్తారు.
సారీ.
ఇక్కడ ఇక్కడ.
ఓహో, ఇక్కడ కదా. భక్తి పారవస్యంలో నా కళ్ళు మూసుకుపోయి ఏది ఎక్కడుందో కనిపించలేదు.
నీ భక్తి విషయమేమో గాని నీకు దృష్టిలోపం ఉందని బాగా అర్థమవుతోంది. పుట్టుకతోనే వచ్చిందా?
అబే, అది నాకు. అమ్మో, గుళ్ళో అబద్ధం చెప్పకూడదు. పంతులు గారు, ఆ విషయం మనం మార్కెట్లో కలుసుకున్నప్పుడు మాట్లాడుకుందాం. వస్తాను. కొంప తీసి పేడేది కదా, జారి పడిపోతాం. ఏదిలే, మంచిది. ఉన్న ఆధారం కాస్త పోయిందే. అబ్బో, ఈ మున్సిపాలిటీ వాళ్ళకి పని పాట లేనట్టుంది. ఎక్కడ చూసినా బోర్డులే. ఇలా వెళ్ళకూడదు అనుకుంటాను, ఇలా వెళ్తాను. ఈ రోడ్డు ఏదో బాగానే ఉంది, ధైర్యంగా నడవ. Police sound.
ఏయ్, ఎవరయ్యాది?
ఎవడేంటి? మేమే.
పడ్డావా దాక్కున్నావా?
పడ్డమేంటి, దాక్కోవడం ఏంటి? మా పనోళ్ళు చెప్పినంత లోతు తీసారా లేదా అని కొలిచి చూస్తున్నా.
ఓహో, మున్సిపాలిటీ సరుకా?
అయినా ఇంత చీకట్లో ఏమిటయ్యా? అసలే అందులో పాములున్నా ఉండొచ్చు.
అమ్మో, పావునా? పావులంటే నాకు అసలు భయం. Hello, help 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 help.
Hello, ఏంటి గురు పిలిచావా?
వీడెవడో చిన్న కుర్రాళ్ళలో ఉన్నాడే, వీడు మన పైకి లాగ్గలడా? ఎవడా నువ్వు పుస్కి?
అదే గురు, పొద్దున్న క్రికెట్ బాల్ అందులో పడిపోయింది. నువ్వు అలాగే పైకి బౌల్ చేయి, నేను క్యాచ్ పట్టుకుంటాను.
రాయ్, నీ బంతి తీసేయడానికి నేను ఇందులో పడ్డాననుకున్నావా? నన్ను పైకి రాని నీ సంగతి తేల్చేస్తాను.
పైకి రావటం జీవితంలోనే కాదు, గోతిలోంచి కూడా చాలా కష్టం. ట్రై చేయి, బెస్ట్ ఆఫ్ లక్. వస్తా గురు.
ఒరేయ్, ఒరేయ్, ఒరేయ్. అమ్మో పావులు.
ఇదిగో మిమ్మల్ని పత్రిక దిక్కుమాలిన ప్రశ్నల తర్వాత రాసుకోవచ్చు. చీకటి పడింది, అబ్బాయి ఇంతవరకు ఇంటికి రాలేదు. వెళ్ళి వాడిని వెతుక్కురండి.
ఇదిగో అయిపోయింది అయిపోయింది. దీన్ని కాస్త పూర్తి చేసి దీన్ని పోస్ట్ చేసి నీ పుత్రరత్నాన్ని వెతుకొస్తాను. ఇదిగో ఆ డాక్టర్ గారికి ఏం రాశారో వింటావా? మా వీధిలో ఒక 50 ఏళ్ల ముత్తైదువికి ఈ మధ్యన మీసాలు వస్తున్నాయి, దీనికి కారణం ఏమిటి? ఇలా అందరికీ వచ్చే అవకాశం ఉందా? ఎలా ఉందా?
నా మొహంలా ఉంది. అయినా ఆవిడెవరికో మీసాలు వస్తే మీకేమిటండి సంబరం? ఇలా ఖాళీగా కూర్చోవటం మూలానే వెర్రిమొర్రి ఆలోచనలు వస్తున్నాయి.
అయినా ఉద్యోగం చేయాల్సిన కర్మ నాకే పట్టిందే. రేపో మాపో అబ్బాయికి ఎలాగో ఉద్యోగం వస్తుంది. నేను హాయిగా పత్రికలకు ప్రశ్నలు రాసుకుంటూ కులాసాగా గడిపేస్తాను.
ఆ అలాగే గడుపుతురుగాను గాని బయటికెళ్ళి అబ్బాయి వస్తున్నాడేమో చూసిరండి.
అలాగే. ఇదిగో.
అమ్మో, గేటేసింది. లేదే. మా చెట్టే. ఇంటికి వచ్చాంగా.
ఒరే ఒరే, తొందర ఏంట్రా?
అమ్మా, నాన్న.
నేనే.
ఒరేయ్, చొక్కా అంతా ఇట మట్టి కొట్టుకుపోయింది, ఎక్కడన్నా పడ్డావా?
ఏ గోత్రంలోనే పడి ఉంటాడు. అయినా చీకట్లో దేక్కుంటూ బాక్కుంటూ రాకపోతే కాస్త పెందలగా రావచ్చు కదరా.
నేను దేక్కుంటూ పాక్కుంటూ రాలేదు నాన్న. గుంటలో 10 ఏళ్ల కుర్రాడు పడిపోతేను పైకి లాగి వస్తున్నా.
ఆహా, నీకున్న చూపుకు నువ్వు పైకి లాగడం కూడాను.
చాలే ఊరుకోండి. నువ్వు భద్రా నూనె పెట్టి తలకు పోస్తాను, రేపు పొద్దున్న నీ పుట్టినరోజు.
ఏమిట్రా, ఏమైందిరా అలా అరిచావు?
ఈ పుట్టినరోజు దాటిపోతే ఏజ్ బారైపోయిందని నాకు ఉద్యోగం రాదేమో నాన్న.
అబ్బా
ఓరి నా పిచ్చి తండ్రి, రేపే నీకు ఉద్యోగం వస్తుంది, దిగులు పడమాక.
మా అమ్మ మాట అంటే ఆ అమ్మవారి మాటే కదా నాన్న?
అబ్బా, ఇక్కడ రా, రే చీకట్లో నువ్వు నాకేం చెప్పక్కర్లేదురా, ఇంటో పద.
సరే నాన్న.
నువ్వు భద్రా.
నీలకంఠ పదం భోజ పరస్ఫురిత మానసం శంభో సేవాఫలం. అయ్యయ్యో, ఈయన ఇంకా లేవలేదా? ఈయన నిద్ర లేచి స్నానం చేసి పవిత్రుడయ్యేదాకా కూర్చుంటే వర్జం వచ్చేస్తుంది. చెప్తా.
ఏంటే ఇవి పాదాలా చిలక్కోయలా? పైగా అగరొత్తులైపోయే వరకు కాలు కదపొద్దని ఆదర్శ. పెళ్లి చూపులో మీ నాన్న నా దగ్గరకు వచ్చి మా అమ్మాయికి దైవభక్తి ఎక్కువ అంటే ఓన్లే ఆడపిల్లకి ఆ మాత్రం ఉండాలి కదా అనుకున్నాను. ఇలా సర్వాంగాల్ని సపరేట్ చేసి పూజ చేస్తాం అనుకోలేదే. ఇదంతా నా కర్మ కర్మ.
సర్లేండి, తీరిగ్గా దండకం చదువుదురు గాని వంటగదిలో పాయసం పెట్టాను. అగరొత్తులు అయిపోయిన తర్వాత పాయసం తాగండి. పాచి నోటితో పాయసం తాగితే పితృదేవతలకు మంచిదట.
పాచినోడితో పాయసం తినమంటావా? రామ రామ, నీకీ ధర్మ సూక్ష్మాలు చెప్పిన వాడు ఎవడో వాడు నాకు కనపడితే వాడికి పాయసంలో పాయిజన్ పోసి చంపైపోతా. నా పేరు గుండు పోగులు గురునాథమే కాదే.
Birthday to you.
బాబుగా, రాజకుమారుల్లా ఉన్నావురా. నా బంగారు తండ్రి, నీకేం తక్కువరా? మీ నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంది కాని పద.
సావిత్రి, ఇది విన్నావా?
వస్తున్నానండి.
నెల్లూరు నుంచి ఒక ఆయన డాక్టర్ని ప్రశ్నిస్తున్నాడు.
మా ఆవిడికి నిద్రలో లేచి నడిచే అలవాటు ఉంది, రోజు నిద్రలో లేచి నడుస్తూ పక్కింటికి వెళ్తోంది, నన్ను ఏం చేయమంటారు అన్నాడు. దానికి ఆ డాక్టరు, మీ ఆవిడ తీసుకెళ్లి పక్కింట్లో పడుకోబెట్టండి, అక్కడి నుంచి నిద్రలో లేచి నడుస్తూ మీ ఇంటికి వస్తుంది అన్నాడు. దీర్ఘాయుష్మాన్ భవ, 100 కాలాల పాటు పిల్లా పాపలతో సుఖంగా ఉండాలి.
బాబుగాడి పుట్టినరోజు నవ్వులతో ప్రారంభమైంది. ఇక నుంచి అన్ని శుభాలే జరుగుతాయి.
అవునవును.
అవునమ్మా, నాకు అలాగే అనిపిస్తుంది. ఈ దెబ్బతో నాకు ఉద్యోగం వచ్చేయాల్సిందే. అమ్మ చెప్పింది వచ్చి తీరుతుంది.
దీని దుంప తెగ టైం ప్రకారం ఆఫీస్కి వచ్చినట్టు వస్తుంది. గదవ కుక్క బుద్ధి ఇదేను. తప్పుకు పోదామంటే వెంటబడి తరుముతుందేమో మరి. నేనే సిన్సియర్ ప్రభుత్వోద్యోగినైతే, నా భార్య నిజంగా మహాపతివ్రతే అయితే, నాకు పిల్లనిచ్చిన మామ పరమ చండాలుడే అయితే, ఈ రాయి ఫిరంగి గుండులా దాని వెంటబడి తరిమి ఈ ఊరి పొలిమేర దాటించుగాక. అయ్యో, నా ఉత్తరాలు కట్టు పట్టుపోతుంది కుక్క. కుక్క పట్టుకోండి, కుక్క నా ఉత్తరాలు పట్టుకోండి, అక్కడ కుక్క పట్టుకోండి, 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 నా ఉత్తరాలు పట్టుకోండి, పట్టుకోండి.
పట్టుకున్నా. అవును, పరిగెత్తుంటే పట్టుకుంటే కానీ ఆగవా? అది నీకేమైనా జబ్బా? అవును, నాకేమైనా లెటర్స్ వచ్చాయా? నా పేరు K Rambabu, son of K Madhavayya, retired drill master.
వచ్చిందయ్యా పొడుగాటి రిజిస్టర్ కవరు.
పొడుగాటి రిజిస్టర్ కవరా? అది తప్పకుండా అపాయింట్మెంట్ ఆర్డరే. ఏదా కవరు?
కుక్కెత్తుకెళ్ళిందయ్యా.
తమాషాలు పడుతున్నావా? కొట్టానంటే షేప్ మారిపోయి చిరతలప్పారావులాగా అయిపోతావు. మర్యాదగా నా కవరు.
జోక్ కాదయ్యా, ఆ కట్ట మొత్తం కుక్కెత్తుకెళ్ళిందయ్యా.
రాక రాక ఒక్క కవర్ వస్తే అది కాస్త కుక్కెత్తకెళ్ళిందేమిటి దేవుడా. పదవయ్యా, వెతుకుదాం.
పద, నువ్వు పద.
నువ్వు పదా, తొందరగా రావయ్యా, మళ్ళీ ఆ కుక్క పక్క మీద వెళ్ళిపోతుంది. రా, పరిగెట్టు.
వస్తున్నా, పరిగెత్తరా. అమ్మా నెమ్మదిగా, అమ్మా అదిగో ఆ కుక్కే.
కనపడింది లేవయ్యా.
అవును, ఒక రాయి తీసి విస్తున్నా.
అదే తప్పు. రాళ్లతో కొడితే కుక్కలు మనసు కష్టపెట్టుకుంటాయి. డాగ్ సైకాలజీ తెలుసు కాబట్టి చెబుతున్నా. మనసు విప్పి మన బాధను చెప్పుకుంటే అవే కోఆపరేట్ చేస్తాయి. నువ్వు ఇక్కడే ఉండు. చూడండి కుక్కగారు, ఈ రోజుల్లో ఉద్యోగం సంపాదించడం ఎంత కష్టమో మీకు తెలుసు. రాక రాక నా పేరున ఒక్క రిజిస్టర్ కవర్ వస్తే అది కాస్త మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మరి నా సంగతి ఏం గాను? ప్లీజ్ ఒక్కసారి ఆ కట్టను నా మొహాన కొట్టారంటే నా కవర్ మాత్రం తీసుకుని మిగతావన్నీ మీకే తిరిగి ఇచ్చేస్తాను. Thank you very much.
ఏమో అనుకున్నాను గాని మేనర్స్ తెలిసిన కుక్కే.
నాకు ఉద్యోగం వచ్చింది.
చీ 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 చీ. పెళ్లి కాని వాడికి ఒక రూలు, పెళ్ళైన వాడికి ఒక రూలు. పెళ్ళైన వాళ్ళు ఈ ఆఫీస్కి ఏ టయానికైనా రావచ్చట, ఏ టయానికైనా వెళ్ళొచ్చట. పెళ్లి కాని వాళ్ళు మాత్రం కరెక్ట్ టయానికి రావాలి, ఈయన చెప్పినట్టమైన చాకరీ చెయ్యాలి. చీ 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 చీ, ఇదేం ఆఫీస్ రా బాబు. ఎవరైనా బ్రహ్మచారి కుర్రాడి ఆఫీసులో జాయిన్ అయితే గాని నాకు రెస్ట్ దొరకదు. Hello hello,
Hello,
ఎవరు?
తెలీదు sir.
Hello, Kutumbarao speaking.
good morning sir, నేను గురునాథాన్ని.
ఏమయ్యా గురునాథం, ఏమిటి?
ఏం చెప్పమంటారు సార్, మా ఆవిడ 9వ సారి అబార్షన్ అయింది.
అరే రే రే, సారీ అయ్యా.
ఇవాళ నేను ఆఫీస్కి రాలేను సార్.
సరేలేవయ్యా, నీకు వీలైనప్పుడే రా.
Thanks అండి.
Welcome. మన గురునాథం బారికి 9వ అబార్షన్ తిట్టయ్యా, పర్మిషన్ అడిగాడు, ఓకే అన్నాను. అవును, ఈ రోజు మన ఆఫీసులో కొత్త క్యాండిడేట్ రాంబాబుని జాయిన్ అవ్వాలి, ఇంకా రాలేదా?
రాలేదు సార్.
వస్తే లోపల పంపించు.
అలాగే సార్.
అమ్మో, టైం అయిపోయింది. అమ్మో, చెట్టంత మనిషిని గుద్దుతావేంటయ్యా, కళ్ళు కనపట్టలేదా?
అదే నేను నిన్ను అడుగుతున్నాను, ఆ పరిగేంటి ఆంబో తట్టబడ్డట్టు? కొంచెం నెమ్మదిగా నడిచేళ్ళు, ఆరోగ్యానికి మంచిది.
రాస్కల్, గుద్దింది కాక పైగా ఉచిత సలహాలు. ఉద్యోగం వచ్చిన సందర్భంలో వాడిని క్షమిస్తున్నాను, లేకపోతేనా? ఏమిటా శబ్దం? తలుపు తీసినట్టుగా. చచ్చాం, ప్యాంటు చిరిగిపోయిందే. ఇంటికెళ్ళి ప్యాంటు మార్చుకొద్దామంటే అరగంట టైం పడుతుంది. 10 గంటలకల్లా ఆఫీసులో లేకపోతే అపాయింట్మెంట్ ఆర్డర్ క్యాన్సిల్ అన్నాడు. ఇప్పుడు ఎలా? ఇలా లాగించేద్దాం అంతే.
ఉందిలే మంచి కాలం ముందు ముందునా, తన్ననా తన్ననా తన్న.
బాబు, ఆఫీసర్ గారి గదికి దారెటు?
మీ పేరు రాంబాబేనా?
అవును
కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి వచ్చారా?
అవును,
మీకు పెళ్ళయిందా?
ఇంకా కాలేదు.
సార్ మీకు దోవ నేను చూపిస్తాను సార్. రండి సార్, రండి రండి sir.
Very good discipline, beautiful manners, I like you.